రైతులందరూ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఎంఎస్ పాలెం గ్రామంలో ఉన్నాము. గల్లా మోషే గారు చేయనిది ఆల్రెడీ వీడియోలు పెడుతూనే ఉన్నాం మనము. సార్, ఎత్తని పేరు ఏందండి?
Bhairava B nine.
Bhairav B nine, Mirza crop science నుంచి బైరవ బీ నైన్. ఎట్లా ఉందండి ఎత్తనం వేసుకున్నాక మీరు?
పర్వాలే, బాగానే ఉంది.
కాపు కానీ ఎట్లా ఉంది?
కాపు కానీ క్వాలిటీ కానీ బాగానే ఉంది.
బాగానే ఉంది. మన వర్షానికి దెబ్బతిన్నాక తిప్పుకుంది ఏమంటే
ఎమ్మటే తిప్పుకుంది.
చూడండి, అన్ని చేనుల పండుగ తెగులు తగులుతుంది, ఇట్లా పండుగ తెగులు లేదు. అంటే వర్షానికి దెబ్బతిన్నా కానీ చేను త్వరగా రికవర్ అయింది. విషయం ఏంటంటే ఇది మరుస నెలలో, ఇసుకపార నెలలో, దాని కారణంగా ఎమ్మటి రికవర్ అయింది. చూడండి, మంచి ఫ్లవరింగ్ ఉంది, పోతుంది. చెట్లు ఏ పని చూద్దాం కాయలు. ఇదిగండి, కింద నుంచే కాపు అన్నాం కదా, చికెన్ కాపు. ఆల్రెడీ ఇది కింద కాపు సెట్ అయిపోయింది. మళ్ళీ పై కాపు వస్తుంది. ఇదిగో మళ్ళీ పై తంతి, ఇది ఇది పై తంతి అండి. కింద క్రాప్ సెట్ అయిపోయింది, మళ్ళీ పై తంతి వస్తుంది. ఇదిగో పింద అవుతూనే ఉంది, పిందెలు అవుతూనే ఉందండి. సెకండ్ క్రాప్ సెట్ అవుతుంది. ఎందుకంటే చేను ఓవరాల్గా సాల్ట్ క్వాలిటీ సూపర్గా ఉందండి. వర్షానికి దెబ్బతిన్నా కానీ త్వరగా రికవర్ అయిందంటే విత్తనంలో ఉన్న దమ్మున్న బట్టే ఇది సాధ్యమవుతుంది. రైతు కూడా అదే అంటున్నాడు, విత్తనం బాగుందని. సో ఇదండి ఓవరాల్ చిన్న నిన్న నాగార్జున కట్టలేయించారు. ఇట్లా కట్టలేస్తారండి మాకు వెళ్ళి, ఇట్లా ఇట్లా కట్టలేస్తారు. అంటే గిన్నెలు బస్తారు, అడ్డం అడ్డం గిన్నెలు బస్తారు. అండ్ ఓవరాల్గా చేను సూపర్గా ఉందండి. ఒక క్రాప్ సెట్ అయిపోయింది కింద, అసలు ఇబ్బంది లేదు. చూడండి, చికెన్ కాపు అండి, చూస్తే అర్థమైపోద్ది మీకు ఎంత చికెన్ అంటే అంత చికెన్ కాపు. ఇది చిన్న చికెన్ కాపు అండి. అన్ని చెట్లు బాగానే ఉన్నాయి. సో ఓవరాల్గా చేను సూపర్గా ఉంది, మంచి ఫ్లవరింగ్ ఉంది ఇదండి. సో ఏడన్నా ఒక్కటే వైరస్ మొక్క, అది పెద్ద కామన్, పెద్ద విషయం కాదు అది. ఓకే, thank you అండి. చేను ఓవరాల్ సూపర్గా ఉందండి. No issues.